హలో అండి, ఇవాళ కూడా మళ్ళీ ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసింది మీ లక్ష్మి. ఒక ఊళ్ళో ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉంటారండి. ఆయన బాగా వృద్ధాప్యంలోకి వచ్చి చనిపోయే ముందు ఆయన చెప్తాడనమాట, మనకి పెద్దగా ఆస్తులు లేవురా, కేవలము వాళ్ళకున్న ఆస్తి ఏంటంటే ఒక ఆవు ఉంటుంది, వాళ్ళ ఇంట్లో ఎప్పటి నుంచో ఒక పెద్ద మామిడికాయ చెట్టు ఉంటుంది, మామిడి చెట్టు ఉంటుంది, ఆవు, ఇవి ఉన్నాయి మనకి. సో మీరు మా తమ్ముడు చిన్నోడు కదా, ఒకరినొకళ్ళు జాగ్రత్తగా చూసుకొని కష్టం చేసుకొని బతకండి అని చెప్పేసి ఆయన ముసలి వ్యక్తి అయితే ఆ పెద్ద ఆయన అయితే చనిపోతాడనమాట. ఆ అన్న చాలా కన్నింగ్ ఫెలో, అంటే గుంటనక్క లాంటి మనస్తత్వం ఉన్నవాడనమాట. ఆయన ఏం చేస్తాడు, ఎప్పుడు కూడా తమ్ముడిని మోసం చేద్దామని చూస్తూ ఉంటాడనమాట. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఆయన చనిపోయిన తర్వాత ఏమేమి ఉన్నాయా అని చూసుకుంటే వాళ్ళ దగ్గర ఒక కంబళి, అంటే చలి వేస్తే కప్పుకుంటారు కదా, ఒక కంబళి, ఒక మామిడి చెట్టు, ఒక ఆవు, ఇవే మిగులుతాయి. అరే మనము మూడే ఉన్నాయి కదరా, రెండు రెండు ఉన్నాయి అనుకో ఏం చేసేవాళ్ళం, చెరో ఒకటి తీసుకునేవాళ్ళం. ఇవన్నీ ఒక్కొక్కటే ఉన్నాయి కదా, కాబట్టి మనం ఏం చేయాలి అంటే సమానంగా పంచుకోవాలి వీటిని. నేనేం చేస్తానంటే ఈ కంబళి నువ్వు పగలంతా వాడుకో, రాత్రిపూట నాకు ఇవ్వు, ఓకే. ఈ మామిడి చెట్టుకి మొదలు నువ్వు వాడుకో, పైన నాకు ఇచ్చేసేయ్. నెక్స్ట్ ఆవు వచ్చేటప్పటికి ఆవుని ముందు పాటు నీకు, ఆవు వెనక పాటు నాకు అని చెప్పి చెప్తాడు. ఈ తమ్ముడికి అసలు తెలివితేటలు ఉండవండి, చాలా అమాయకుడు అనమాట. అరే మా అన్నయ్య ఎంత మంచోడు, ఎంత బాగా పంచాడు, సమానంగా ప్రతి దానిలో నాకు భాగం ఇస్తున్నాడు అనుకుంటాడు. ఏం ఏం చేస్తూ ఉంటాడు, పగలంతా చక్కగా ఆ కంబళి ఎండలో ఆరేసి అవన్నీ ఆయన చేస్తాడు. రాత్రిపూట అన్న ఏమో చక్కగా ఆ కంబళి కప్పుకొని పడుకుంటాడు. రోజు మామిడి చెట్టు మొదలకి తమ్ముడు నీళ్లు పోస్తాడు, కాయలు అవన్నీ అమ్ముకొని ఆ డబ్బులన్నీ తీసుకొచ్చుకొని అన్నది ఆ డబ్బులన్నీ దాచిపెట్టుకుంటూ ఉంటాడు. ఆవుకి మేత వేయటము, నీళ్లు పెట్టడము అవన్నీనేమో ఆయన చేస్తాడు. చక్కగా ఆవు పాలు పిండుకొని ఆ డబ్బులు అమ్ముకొని అన్న డబ్బులు దాచుకుంటూ ఉంటాడు. ఇదైతే ఇలానే కొనసాగుతూ ఉంటుందండి. అమాయకులు ఆడేవాళ్ళు ఉంటే ఎంతమంది అయినా ఇలానే అమాయకంగా అయితే ఆడిస్తారనమాట. కొన్ని రోజులు అయ్యాక ఇద్దరికి పెళ్ళిళ్ళు అవుతాయి. ఆ అన్న వాళ్ళ వచ్చిన ఆవిడ కూడా అసలు అచ్చం సేమ్ ఆయన లాంటిదేనమాట. అబ్బా మీరు ఎంత తెలివైన వాళ్ళండి, మీ తమ్ముడిని సూపర్గా మోసం చేస్తున్నారు, ఇలాంటి తెలివైన వాళ్ళు దొరకడం నా అదృష్టం అని చెప్తూ ఉంటుంది. తమ్ముడు వాళ్ళ భార్య చాలా చాలా తెలివైంది. ఆవిడకి వచ్చిన ఫస్ట్లోనే అర్థమైపోయిద్ది అనమాట, వీళ్ళు ఎంత వాళ్ళ వాళ్ళ ఆయనతోటి వీళ్ళు ఎంత మోసం చేస్తున్నారు అనేది ఆయనకి బాగా అర్థం, ఆవిడకి బాగా అర్థమైపోయింది. సరే వీళ్ళకి నేను వీళ్ళ రూట్లోనే సమాధానం చెప్తాను అని చెప్పి అనుకుంటుంది అనమాట. అనుకొని ఏం చేస్తుంది, కంబళి ఉంటుంది కదా, ఆ కంబళిని పగలంతా నీళ్ళలో నానబెట్టేసేసి రాత్రి అవగానే వాళ్ళ అన్నకి ఇచ్చిద్ది.
మీ అన్నయ్యకి ఇచ్చేసి రండి అని చెప్పి వాళ్ళ తమ్ముడికి చెప్పిద్ది, వాళ్ళ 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 హస్బెండ్కి చెప్పిద్ది అనమాట. సో ఈ తమ్ముడు తీసుకువెళ్ళి ఇదిగో అన్నయ్య రాత్రి అయింది కదా నువ్వు తీసుకో అంటాడు. అప్పుడు ఆయనకు అర్థం కాదు, ఈ నీళ్ళతో నాని ఉన్నదాన్ని ఎలా కప్పుకుంటాడు ఆయన. రెండో రోజు కూడా అలానే చేస్తుంది, మూడో రోజు అలానే చేస్తుంది. ఇంకా ఆయన అంటాడనమాట, అలా నీళ్ళల్లో ఉంచిన దాన్ని నేనేం చేసుకుంటాను రా, అసలు అయినా పగలంతా నీళ్ళల్లో నానబెడతారా ఎవరైనా కంబల్ని అని అడుగుతాడు. అంటే అదేంటన్నయ్య నువ్వే కదా చెప్పావు పగలంతా నాది, నైట్ అంతా రాత్రి అయ్యేటప్పటికి నీకు ఇవ్వాలి, పగలు నేను వాడుకోవాలి కంబళి అని చెప్పావు కదా, సో అని చెప్పి ఆయనకి ఇచ్చేస్తాడు. అంటే ఇంకా ఆయనకు అర్థమైపోద్ది, సరే ఒక పని చేద్దాంలే, కొన్ని రోజులు నువ్వు కొన్ని రోజులు నేను అలా మనమిద్దరము వాడుకుందాము ఇది అని చెప్పి చెప్తాడు. తర్వాత రోజు చెప్పిద్దండి, ఆవుకి ఏమీ కూడా పెట్టకు ఒకరోజు అని చెప్పి చెప్తుంది. ఆవు ఏ ఈయనేం చేస్తాడు, ఏమి మేత వేయడం కానీ నీళ్లు పెట్టడం కానీ ఏం చేయడు. సాయంత్రము వాళ్ళ అన్నయ్య వచ్చి పాలు పిండుకుందామని కూర్చోగానే ఆవు ఒక్కతన్న దాన్ని మరి పొద్దునుంచి అదేం తినలేదు కదా ఆవు. సో ఆయనకు అర్థమైపోయింది అనమాట, అమ్మో వీడికి చాలా తెలివితేటలు వచ్చేస్తున్నాయి అని చెప్పి, అరే నువ్వు అలా చెయ్యకరా, నువ్వు సరే ఇంకా పో పని చెయ్యి, నువ్వు మేత పెట్టు, నేను పాలు తీసిన తర్వాత అమ్ముకున్న వాటిలో చిరుసగం డబ్బులు తీసుకుందాము ఇంక నుంచి, అంతేకాని ఆవుకైతే మేత పెట్టుకోకుండా ఉండకు అని చెప్తాడనమాట. అది ఓకే అయిపోతుంది. నెక్స్ట్ ఈవిడ చెప్పిద్ది అనమాట, ఇంకా మామిడి చెట్టు ఒకటే కదా ఉంది, ఒక గొడ్డలి ఆయన చేతికిచ్చి వాళ్ళ ఆయన చేతికి వెళ్ళి ఆ మొదలు నరికేసేసేయండి అని చెప్తుంది. అంటే ఈయన వెళ్ళి ఆ మొదలు నరికేస్తూ ఉంటాడు. అదేంట్రా మొదలు నరికేస్తున్నా అంటే, మొదలు పార్ట్ నాది కదా, నా ఇష్టము, నేను నరికేస్తాను, ఏమైనా చేస్తాను, నేనేమన్నా పైన కాయలు ఉన్న జోలికి వెళ్ళట్లేదు కదా అంటాడు. అరే నువ్వు మొదలే నరికేస్తే కాయలు ఎలా వస్తాయిరా, సరే ఈ కాయలు అమ్మిన డబ్బులు కూడా చెరో సగం తీసుకుందాంలే, కానీ మొదలు నరకకు, ఇంక నుంచి నేను చెట్టుకు నీళ్లు పోస్తాను, కాయలు ఇద్దరం తీసుకుందాము అని చెప్తాడు. ఎప్పుడు కూడా తెలివితేటలు ఒక్కళ్ళ సొత్తే కాదండి, మోసం చేసిన అన్ని రోజులు కూడా ఒకేసారి ప్రతి వాళ్ళని మన చేతిలో ఉన్నారు కదా అని మోసం చేయటం అయితే అన్నిసార్లు కుదరదు కదా. కానీ కొంతమందికి ఏం చేయాలి అంటే వాళ్ళ భాషలోనే చెప్పాలి, అలాంటి వాళ్ళకి అలా అయితేనే అర్థమవుతుంది అని చెప్పి వాళ్ళ తమ్ముడు వాళ్ళ వైఫ్ ఇలాంటి మార్గం ఎంచుకుంటుంది. ఇది చిన్నప్పుడు మనం చదువుకున్నాం కదండి, ఈ కథ మీకు గుర్తుకొచ్చిందా? నాకైతే ఈ కథ విన్నప్పుడల్లా అనిపించింది, చాలా కొంతమంది అనుకుంటారు కాబోలు వాళ్ళే తెలివైన వాళ్ళని, కానీ వాళ్ళకున్న మించిన తెలివైన వాళ్ళు ఇంకొకళ్ళు ఉంటారండి. ఎప్పుడు ప్రతిసారి ఇంకొకళ్ళని మోసం చేద్దాము అనుకోవటం కూడా కరెక్ట్ కాదు కదా. ఎందుకు అంటే ఇప్పుడు ఆయన సమా ఆయన వాళ్ళ తమ్ముడు అమాయకుడు అనుకోండి, ఈయన ఏం చెయ్యాలి? అన్న అంటే ఎవరు? తండ్రి తర్వాత తండ్రిలాగా కదా, అవునా? అప్పుడు ఆయన ఏం చెప్పాలి? నచ్చ చెప్పాలి. అరే తమ్ముడు మనమిద్దరం ఇలా చేసుకుందాం, అరే తమ్ముడు మనమిద్దరం ఇలా ఆవు పాలు అమ్మి మన ఇద్దరం చెరో సగం డబ్బులు దాచిపెట్టుకుందాం అని చెప్పి ఈయన గైడెన్స్ ఇవ్వాలి వాళ్ళ తమ్ముడికి. అంతేకాని అమాయకత్వంగా ఉన్నాడు కదా అని దాన్ని ఒక అడ్వాంటేజ్గా తీసుకొని అయితే దాన్ని సొమ్ము చేసుకోకూడదు కదా. సరే పోనీ ఆయన అంటే సరే డబ్బు మనిషి అనుకుందాము, వదిన అమ్మలాగా కదా వదిన అంటే ఆవిడైనా కూడా కాదండి మీరు ఇలా చేయకూడదు, మనకు ఒక్కడు మరిది చిన్నోడు కదండి మన బిడ్డ లాంటి వాడు అని చెప్పి ఆవిడైనా నచ్చ చెప్పాలా? ఆవిడ కూడా నచ్చ చెప్పట్లేదు. అంటే ఇలాంటి మోసం చేసే వాళ్ళకు ఇంకొక మోసం చేసేవాళ్ళు తోడైనట్టే కదండి. ఇప్పుడు వాళ్ళ తమ్ముడికి వచ్చిన భార్య తెలివైనది కాబట్టి సరిపోయింది. తెలివితేటలు లేకపోతే ఇద్దరూ అలానే ఉండేవాళ్ళుగా. ప్రతి విషయంలోనూ కూడా ఎప్పుడు కూడా ఒకవేళ అవతల వాళ్ళ బలహీనతని అడ్వాంటేజ్గా తీసుకుందాం అనుకోండి, ప్రతిసారి అధర్మం అయితే గెలవదు కదా. కాబట్టి ఇలా మంచి తెలివితేటలతోటైతే వాళ్ళ ఆవిడ వీళ్ళకైతే మంచి గుణపాఠం నేర్పించిద్దండి. ఇలాంటి మంచి మంచి నీతి కథలు అయితే మనం వింటూ ఉండాలి. ఎందుకంటే మన చుట్టూ ఎలాంటి వాళ్ళు ఉన్నారు ఏంటి అనేది అయితే మనకు కొంచెం తెలుస్తూ ఉంటుంది. ఇది చిన్నప్పుడు మీరు చదువుకున్నారా, మీరు విన్నారా ఈ కథ? ఈ అది ఇవాళ ఈ కథ అండి. నేను మళ్ళీ మంచి కథతో మీ ముందుకు వస్తాను. ఈ కథ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ అయితే. మళ్ళీ మంచి కథతో మీ ముందుకు వస్తాను. మీ లక్ష్మి.